మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు 9వ తారీఖున బంగారుపాళ్యంలోకి వస్తున్నారు. మీరు చేస్తున్నటువంటి మోసాన్ని ఎండగడతారు. మీరు చేస్తున్నటువంటి తప్పులు ఏంటి అన్నది ఈ రోజు అడ్డంగా దొరికిపోయినారు మీరు. కర్ణాటకలో ఆ రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేస్తే మామిడి పండ్లని మీరు కొనుగోలు చేయలేకపోగా, ఈ జిల్లాలో గంగాధర నెల్లూరు అనేటువంటి కాన్స్టిట్యుయెన్సీలో విపరీతంగా మామిడి రైతులున్నారు. అక్కడ మామిడి రైతుల యొక్క వెతలు అన్నీ ఇన్ని కావు. అక్కడ ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే థామస్ గారట, ఆయన బాగా డబ్బున్నటువంటి వ్యక్తి. ఆయన పుట్టినరోజు 2 రోజుల క్రితము ఆయన చేసుకున్నటువంటి తీరు చూడండి. పుట్టినరోజుకే కోట్లు ఖర్చు పెట్టున్నాడు ఆయన. ఆ పక్కనే రైతులు మేము ఇంకా ఆత్మహత్యలు చేసుకుంటాము అని వాళ్ళు పడుతున్నటువంటి బాధలని ఎవ్వరూ పట్టించుకోరు. ఇది పరిస్థితి రాష్ట్రంలో. చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క ఆ రకంగా, ఆయన అనుచరులు ఈ రకంగా ఎవ్వరు కూడా ప్రజా సమస్యల గురించి పట్టించుకోవటం లేదు. దీని మీదనే, మీ అహంకారపు రాజకీయాల మీదనే, ప్రజలకు మీరు చేస్తున్నటువంటి మోసం మీదనే, ప్రజలను వంచించి ద్రోహం చేస్తున్న మీ రాజకీయ వ్యవహారాల మీదనే పేదల పక్షాన నిలబడటానికి, మామిడి రైతుల వెతలని వాళ్ల కన్నీళ్లను తుడవటానికి, వాళ్లకు భరోసా కల్పించటానికి మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 9వ తారీఖున మీ ప్రభుత్వం ఎన్ని ఆటంకాలు కలిగించాలని ప్రయత్నం చేసినా బంగారుపాళెం వచ్చి తీరుతారు అని తెలియజేస్తున్నారు.